Hello friends, welcome to Siva Sakti fashion designing school అండి. ఈరోజు ఈ వీడియోలో, ముందు వీడియోలో మనం కాలర్ నెక్ బ్లౌజ్ కటింగ్ చేసినాం కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ గురించి ఎలా కటింగ్ చేసుకోవాలా, క్యాన్వాస్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. చిన్న చిన్న టిప్స్లు ఉన్నాయండి, ఇది చాలా యూజ్ అవుతుంది ఈ బ్లౌజు కటింగ్కి. మీరు పూర్తి వరకు చూడండి ఈ వీడియోని. ఇప్పుడు చూడండి, ఇది హాఫ్ ఇంచి కుట్లకి హాఫ్ ఇంచి కుట్లకు వదిలినాము. ఇక్కడ నుంచి రెండు ముప్పావు ఇంచి మనం ఇది ఇది రెండు ముప్పావు, ఇది రెండున్నర చెప్పినాను కదా, ఇది రెండున్నర, ఇది రెండు ముప్పావు చెప్పినాం. ఇప్పుడు నేను వచ్చి ఇది రెండు ముప్పావు పెట్టాను కటింగ్లో. ఇప్పుడు ఇది కూడా రెండు ముప్పావే పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు మనం రెండున్నరకి కట్ చేస్తాం అనుకోండి, రెండున్నర కట్ చేసి ఈ పావించి మనము క్యాన్వాస్ పెట్టేస్తాం కదా. క్యాన్వాస్ కాకుండా క్యాన్వాస్ని మనము ఇక్కడ నుంచి పెట్టుకొని ఇది క్లాత్ కట్ చేస్తామంట. క్యాన్వాస్తో కూడా కటింగ్ మడిచేస్తే ఏమవుతుందంటే లావుగా వస్తుంది కాబట్టి మనం ఉట్టి క్లాత్నే మడస్తాం. ఆ క్లాత్ని మడిచేది కూడా మనము దీంట్లో కలిపేయాలన్నమాట. నేను స్టిచ్ చేసేటప్పుడు మీకు వివరంగా చూపిస్తాను. అది ముప్పావే పెట్టాను ఇక్కడ, ఇది రెండు ముప్పావు, ఇది రెండు ముప్పావు పెట్టాను. ఇక్కడ నుంచి నేను ఆరున్నర పెట్టాను బ్లౌజులో, ఆరున్నర పెట్టాను. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్, ఇదంతా మామూలుగానే చెప్పాను. ముందు బ్లౌజ్ వీడియో చూడండి, కటింగ్ వీడియో చూడండి, మీరు వివరంగా చెప్పున్నాను నేను. ఆరున్నర పెట్టాను కదా. నేను ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇక్కడ ఏడు ఇంచులు ఒకటి, ఆరున్నర ఒకటి పెట్టాను. మీకు రెండు వేసి చూపిస్తాను. ఇది లేదండి, ఇది రెండు వేసి చూపిస్తాను. ఇప్పుడు ఏడు ఇంచులకి పెట్టున్నాం కదా, ఏ మరీ ఎక్కువైపోతుందేమో అని అనుకోబాకండి. ఎందుకంటే ఇది మనకు కొస మాత్రమే దిగుతుంది. ఈ ఏడించి అనేది మనకు లెక్కలోకి రాదు అసలు, కొస మాత్రమే దిగుతుంది. హూక్స్ పట్టి కాడ పోతుంది కదండి అది, అందువల్ల ఇది లెక్కలోకి లేదు అసలు. మనకు వచ్చేది ఈ ఆరున్నర నుంచే లెక్క. మీరు ఈ ఆరున్నర నుంచే పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు ఇక్కడ చేస్తారు, ఈ ఆరున్నర ఇక్కడ నుంచి వేస్తారు. వేస్తే ఏమైంది, అప్పుడు ఇదంతా క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఏడుకి పెట్టారనుకోండి, ఇది అసలు లెక్కలోకి రాదు, ఇది మనే కదా, మన ఇక్కడ ఉండిపోతుంది. మీకు మామూలు బ్లౌజు కటింగు ఇక్కడ టాంచి వస్తుందన్నమాట. అందువల్ల ఏడించులు పెట్టుకున్నారంటే మీకు బ్రాడ్గా వస్తుంది. ఆ తర్వాత ఇది వచ్చి ఇలా ఇదో చూడండి, ఇది స్టార్ నెక్, ఇది స్టార్ నెక్ ఇలా. ఇది రెండించులకి పెట్టుకుంటారా, రెండించులు రెండించులకైతే మరీ మోసుకుపోయినట్టు అయిపోతుందండి. ఇది రెండున్నర, ఏడు ఇంచుకి వస్తే రెండున్నరకు వచ్చింది, ఆరున్నరకి అయితే రెండు ఇంచులకు వస్తుంది. ఇంచి లేదా ముప్పావు ఇంచి కూడా పెట్టుకోవచ్చు. అందుకంటే మనకి ఇక్కడ బ్రాడ్గా రావాలంటే అది బాగా యూత్లో ఉండే వాళ్ళకనండి. ఈ ఈ నెక్ బాగా లుక్ వస్తుందండి, లుక్ వస్తుంది. ముందర కాడ అట్రాక్షన్గా వచ్చిందంటే బాగా అందంగా ఉంటుందండి. ఈ విధంగా కుట్టుకుంటే మాత్రం బాగా అట్రాక్షన్గా ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాగా కట్ చేశాను నేను.
ఇది చూడండి, ఆ వంపు పెట్టి ఇలా కట్ చేసింది అనమాట. ఇది ఇలా కట్ చేసి చేసిన జాకెట్ మనం మామూలుగా వేసుకున్నట్టు చాలా అందంగా ఉంటుందండి. ఇది చూడండి, చాలా అందంగా ఉంటుంది. డిజైన్ కూడా మీకు యూత్లో ఉండే వాళ్ళకి, పసిపిల్లకాయలకి కానీ, యూత్లో ఉండే వాళ్ళకి కానీ, లేదా కొంచెం బ్రాడ్గా వేసుకునే వాళ్ళకి కానీ మీరు ఇలా వేసుకోవచ్చు. కొంచెం ఎత్తులో ఉన్నారనుకోండి వాళ్ళకి ఏడున్నర ఇంచు కూడా పెట్టుకోవచ్చు. కొంచెం పొడుగు ఉన్నారనుకోండి, ఇది మీడియం మీడియం సైజు వాళ్ళకే ఇది ఏడించీలు. కొంచెం పొడుగ్గా ఉండే వాళ్ళకి ఏడున్నర ఇంచు కూడా పెట్టుకోవచ్చు. మీరు ఏడున్నర ఇంచు పెట్టుకొని ఈ మోడల్ కటింగ్ చేశారంటే బాగా లుక్ ఇస్తుంది, అందంగా కూడా ఉంటుందండి. ఇలా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం మోసుకుపోకుండా ఇక్కడ ఇది ఇటు వెళ్ళిపోతుంది కదా, ఇటు వెళ్ళిపోకుండా ఇటు వెళ్ళిపోయినప్పుడు మీకు ఈ ఒక్కరవే కనపడుతుంది. అట్ట కాకుండా ఈ ప్లేసే కదా మనం ఇప్పుడు రౌండ్ నెక్ వచ్చినట్టు అనమాట. రౌండ్ నెక్ వచ్చినట్టు వస్తుంది, ఈ ప్లేసే వస్తుంది. కాబట్టి ఈ ఇలా కట్ చేసుకొని కుట్టుకుంటే బాగుంటుంది అనేసి నేను ఇలా స్టిచ్ చేశానండి. చాలా అందంగా వచ్చింది, అందంగా కూడా ఉన్నది. ఇది ఏడించులకి పెట్టుకున్నాం కదా, ఇంకా ఎత్తు పొడుగు ఉండే వాళ్ళకైతే ఏడున్నర ఇంచు కూడా పెట్టుకోండి మీరు. ఇది మీడియం సైజు వాళ్ళకి మాత్రమే. ఇది ఇలా పెట్టుకొని ఇలా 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 కుట్టుకున్నారంటే ఈ వంపు ఇలా తీసినారంటే చూడండి, ఈ వంపు ఇలా తీసినారంటే చాలా అందంగా వస్తుంది ఫిట్టింగ్. ఇప్పుడు నేను చూపించాను బ్లౌజు ఇలాగ వస్తుంది. లేదా మామూలు స్టార్ నెక్ అయితే మాత్రము అది కూడా ఏడించులే పెట్టుకోండి. మీరు ఏడించులు పెట్టుకొని కటింగ్ చేసుకోండి. ఆరున్నరకైతే మీకు ఇంకా మోసపోతుంది, లుక్ ఉంటుంది, అందంగా ఉంటుంది. ఈ మోడల్కైతే ఇలా వేసుకున్నారంటే అందంగా ఉంటుందన్నమాట. ఇది ఇప్పుడు నేను కటింగ్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చి వన్ ఇంచి కాకుండా చూడండి, ఇంకోండి, ఇది వన్ ఇంచ్ అయితే వెడల్పు ఎక్కువ అయిపోతుంది. అందువల్ల ఇక్కడ సన్నగానే ఉండేటట్టు పట్టి పెట్టుకోండి. సన్నగా ఉండాలంటే ఏం చేయాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకే పెట్టుకున్నాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి పెట్టుకొని ఇక్కడ నుంచి ఈ రౌండ్లో కూడా హాఫ్ ఇంచే పెట్టుకోండి. ఇక్కడ మాత్రం వన్ ఇంచి, ఇక్కడ మాత్రం ఒక వన్ ఇంచి పెట్టుకోండి. వన్ ఇంచి ఇక్కడ ఎత్తు ఉంటేనే బాగుంటుంది. ఇంకో కాలర్ కూడా ఉండదండి, అది మూడు ఇంచులది, అది ఇంకోసారి చూపిస్తాను. ఇలా సన్నగా ఈడ కిందకు వచ్చేసరికి సన్న పట్టి తీసేసేయండి. ఇప్పుడు నేను ఇది స్టిచ్ చేసేసానండి, మీకు చూపించాను. నేను ఇది స్టిచ్ చేసి చూపిస్తాను. నేను అంటే ఇది స్టిచ్ చేసి చూపిస్తాను. ఏడు అయితే ఎలా ఉంటుంది, పెద్దదిగా ఉంటుందా, అయిపోతుందా, ఆ పెద్ద నెక్ అయిపోతుందా మరీ ఎక్కువైతే అని మీరు భయపడకుండా నేను ఇది స్టిచ్ చేసి చూపిస్తాను.
నేను దానికి ఏడించీలే పెట్టానండి. అది మీడియం సైజ్ వాళ్ళకి ఏడించీలు పెట్టి నేను స్టిచ్ చేశాను ఆ బ్లౌజ్ని. కరెక్ట్గా బాగా అందంగా ఉంది వేసుకుంటే, ముందరకాడ లుక్ బ్రాడ్గాను ఉండాలి, మనకి ఇదిగా లేకుండా అలాగను ఉండాలి. ఇలా సన్న పట్టి వస్తే బాగుంటుంది. ఇక్కడ లావు పట్టి కాకుండా సన్న పట్టి. ఇది ఇలా వంపు వస్తే బాగా అందగిస్తుందండి, వెడల్పు వస్తుందండి, బాగా వెడల్పు వస్తుంది, అందగిస్తుంది. ఇది వచ్చి ఇప్పుడు చూడండి మూడు డిజైన్లు అనమాట. ఇది బ్లౌజ్ కుట్టేసిన బ్లౌజు, ఇది కుట్టేసిన బ్లౌజు. ఇది ఇప్పుడు వచ్చి ఏడించీలకి పెట్టి నేను ఈ క్రాస్ తీసిన బ్లౌజు, ఈ క్రాస్ తీసాను. ఇది చిన్న నెక్ అనమాట, అంటే ఆరున్నర ఇంచి పెట్టి కట్ చేసింది అనమాట. ఇప్పుడు స్టిచ్ చేద్దాం మనము. చూడండి, ఇది రెండు ముప్పావు, ఇక్కడ కూడా రెండు ముప్పావు పెట్టుకొని మన కొలత రెండున్నరేనండి. అవి పావించి లోపలికి వెళ్ళిపోతుంది, మనకు స్టిచ్చింగ్లో వెళ్ళిపోతుంది. కొంచెం కొంచెం హాఫ్ ఇంచి ఏనే కొంచెం డౌన్ చేసుకున్నారంటే, హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ పోవద్దు, హాఫ్ ఇంచి డౌన్ చేసుకున్నారంటే కొంచెం ఫ్రీ వస్తుంది అనమాట, లాగినట్టు ఉండకుండా ఉంటుందన్నమాట. ఇది ఐరన్ ఉంటే ఐరన్ చేసుకోవచ్చండి, లేకపోతే ఐరన్ లేకపోయినా కూడా మనం దీన్ని ఓవర్లో స్టిచ్ చేసినామంటే అట్టే స్టిప్గా ఉండిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఈ ఈ ప్లేసేనండి మనకు కవర్ అయిపోయేది, ఈ ప్లేస్ కవర్ అయిపోతుంది. ఇలా తీసుకునే దానివల్ల ఏమవుతుందంటే ఈ ప్లేస్ మనకు కలిసి వస్తుంది అనమాట. కలిసి వచ్చి మాకు మనకు బ్రాడ్గా కనబడుతుంది అనమాట. ఇలా వంపు తీసుకునే దానివల్ల కనబడుతుంది. మన మామూలు జాకెట్, రౌండ్ జాకెట్, రౌండ్ నెక్లు కానీ ఏదైనా నెక్లు వేసుకున్నప్పుడు ఎలా అయితే మనకు రౌండ్ వస్తుందో అలా ఇక్కడ ఈ ప్లేసే మనకు కనబడుతుంది. శారీ వేసేసినా కూడా మనకు కనిపించేది ఈ ప్లేస్. ఇలా క్లోజ్ చేసేసినామంటే ఈ ప్లేస్ మనకు కనిపించదు, ఒక్క రవ్వ ఇక్కడ మూసుకుపోయినట్టే ఉంటుంది. ఈ ఇది మోడల్ మీరు ట్రై చేయండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు, బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏడించులకి కటింగ్ చేసినామండి. ఏడించులు కటింగ్ చేసినాం. ఈ రెండు ముప్పావు ఇంచి, మూడు ముప్పావు ఇంచి కాకుండా కొట్లకి హాఫ్ ఇంచి, రెండు ముప్పావు ఇంచి, మొత్తం మూడు ముప్పావు ఇంచి కాకుండా ఏడించులకి కటింగ్ చేసింది అనమాట ఇది. ఇప్పుడు ఇది వెడల్పు వచ్చినప్పుడు ఇది కూడా వెడల్పు వస్తుంది మనకు. ఈ వెడల్పు చూడండి, ఈ వెడల్పు వచ్చినప్పుడు ఇది భుజాన్ని దాటేస్తుంది. ఇక్కడ కుట్లు పడాలి కదా, ఇక్కడ కుట్టు పడాలి కాబట్టి ఇది భుజాన్ని దాటేస్తుంది. దానికి ఏం చేస్తారంటే మీరు ఈ భుజానికి ఎంత కుట్టు వేయాలో అంత కుట్టుకి ఇక్కడ వదిలేసేయండి ప్లేస్. వదిలేసి అక్కడి నుంచే పెట్టుకోండి. చూడండి, మనం ఎంత కుట్టేస్తామో అంత వదిలేసి అక్కడి నుంచే పెట్టుకోండి ఇక్కడికి. ఇదిగోండి, ఇక్కడికి ఇట్ట పెట్టుకొని పిన్నులు వేసుకునేసేయండి. ఇలాగ పిన్నులు వేసుకునేసేయండి. పిన్నులు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ అంచునే కుట్టాల. క్యాన్వాస్ని రెండు ముప్పావు కట్ చేసాం కదండి, కుట్లల్లో పావించి పోతుంది చూడండి, దాంతో కలిపి రెండు ముప్పావించి అనమాట. కుట్టేసిన తర్వాత ఇలాగా తిప్పించుకునేసేయాలండి. తిప్పించుకునేసి కాలర్ని జాయింట్ చేసుకునేయాలన్నమాట. దాన్ని బాగా సెట్ చేసుకునేసి కాలర్ని జాయింట్ చేసుకునేసేయాల. జాయింట్ చేసేసిన తర్వాత మీరు వెనకల భాగానికి జాయిన్ చేసేటప్పుడు మీరు కాలర్ ఎంతలో పడుతున్నారు అనేసి ఒక పావించి పెట్టుకున్నాం కదండి, హాఫ్ ఇంచి పెట్టుకున్న వాళ్ళు అయితే ఇంకా కొంచెం ఎక్కువే వస్తుంది. అది మీరు చూసుకొని ఎంత కావాలనేది మీకు జాయిన్ చేసేటప్పుడు తెలిసిపోతుందండి. ఇది చూసి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత ఈ భుజాల ఇక్కడ కింద ఇక్కడ కింద మనము వెడల్పు తీస్తాం కదా, అది కూడా హాఫ్ ఇంచి లోపల ఎక్కువ తీయకూడదండి. ఎక్కువ తీసినామంటే మన పట్టి ఎక్కువ అయిపోతుంది, మనం భుజాలు కాడ చాలదు మనకు. అందువల్ల అది కూడా తక్కువే తీసుకోవాలండి.
అక్కడ క్యాన్వాస్ని మనము వన్ ఇంచీకే కటింగ్ చేసుకోవాలండి, లేదా ఒక పాయింట్ తక్కువ కూడా కటింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ కానీ కటింగ్ చేసామంటే మన కుట్లకి మనకు ప్లేస్ మిగలదండి. వెడల్పు వచ్చినా కూడా మనకు ఎంత ప్లేస్ కావాలో అంత ప్లేస్ వరకు వదిలేసి క్యాన్వాస్ పెట్టి జాయింట్ చేయాలా. క్యాన్వాస్ని వన్ ఇంచి లేకపోతే వన్ ఇంచి లోపల కటింగ్ చేసుకోవాలి. ఎక్కువ కట్ చేసినామంటే మనకు ప్లేస్ మిగలదండి. మా వీడియోలు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.